ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని సరా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ శ్రీ మహాపురాణంలోని వాయవీయ సంహిత పూర్వఖండం గురించి అయితే మనము విందాం. మొన్నటి వరకు మనం కైలాస సంహిత సంపూర్ణంగా అయితే విని ఉన్నాం కదా. ఈ రోజున మనం వాయవీయ సంహిత పూర్వఖండం గురించి అయితే మనము విందాం. ఉవ్వెత్తున నెగసిపడే ఆ చావు పుట్టుకలనే అలల భగవత్సాగరాన్ని ఎవరు దాటగలరు? శివధ్యాన తత్పరులై శివపూజా విధానాన్ని చక్కగా గ్రహించి భేద బుద్ధి లేకుండా జీవించిన వారే జ్ఞానమనే నావను సంపాదించి అధిరోహించి ఆ సాగరాన్ని ఆనందంగా దాటగలరు. ఋషి పుంగవులారా, మన భాగవశమున భోగమోక్షదాయకమైన తన కథను శివపురాణమున పేర భగవంతుడైన శివుడు నా నోట పలికించుచున్నాడు. సప్త సహితులచే యుక్తమైన ఇందులో ఆ రెండింటిని ఆ దేవదేవుని దయవల్ల మనము చెప్పుకున్నాం. ఇక చివరిది వాయువీయ సంహిత. ఇందులో 4000 శ్లోకాలున్నాయి. అమిత తేజస్వియు భగవంతుడగు వేదవ్యాసుని కృప వలన నాకు ఈ పురాణ సంహిత జ్ఞానం కలిగింది. దానినే మీకు విన్నవిస్తాను. ధన్యోస్మి అన్నాడిక్కడి పురుషులంతా ఏకవాక్యంగా ఏకనాదంగా. తర్వాత బ్రహ్మ వద్దకు పరమ పురుషుడెవరనే జిజ్ఞాసతో పోయి అడిగిన మునులు, దాని గురించి మనము విందాం. నిపుణ కథావాచకుడు, త్రికాలవేత్త, ఉత్తమ నీతిజ్ఞాత, క్రాంతదర్శి, విద్వాంసులకే తలమానికము, పౌరాణిక శిరోమణియగు సూత మహర్షి ఇలా చెప్పసాగాడు. మహర్షులారా, మీరు నన్ను ఒక పెద్దం చేసి నన్ను ప్రవాచకారునిగా చూచుట మీకు నాపై గల అపార కృపా విశేషమే గాని వేరుండు కాదు. ఒకప్పుడు లోకమంతా పూర్తిగా ఏర్పడి ప్రశాంతంగా హాయిగా నున్నప్పుడు మహర్షులతో కొంతమందిని ఒక సందేహం వచ్చింది. పరమాత్ముడున్నాడా లేడా అని. వెంటనే మహామేధావులు పరమ యాజ్ఞికులు నగు మునులు వాదోపవాదాలు మొదలుపెట్టారు. పరమతత్వ నిరూపణము ప్రపంచంలోనే అతి కష్టమైన పని. అది ఎప్పటికీ తేలుతుంది, తేలలేదు. అప్పుడు వారంతా తమ జన్మకే గాక జ్ఞానానికి కూడా మూలకారణమైన జగత్స్రష్ట అవినాశియగు సృష్టికర్త బ్రహ్మ వద్దకు వెళ్ళారు. బ్రహ్మలోకంలో ఆయన స్తుతించగానే ఆ స్వామి దర్శనమిచ్చాడు. వారాయనను చూస్తూనే తమ చూపు ధన్యమైందనుకున్నారు. ఆ దేవదేవుడు సర్వ ప్రజాపతి బ్రహ్మ అప్పుడు నిండు కొలువులో ఉన్నాడు. దేవర్షి సముదాయమంతా ఆ సాక్షాల్లోక పితామోహిని స్తోత్రగానము చేస్తోంది. ఆ తొలి దేవుని అంగకాంతి శుద్ధ స్వర్ణ తేజ పుంజాల వలె కాంతులను విరజిమ్ముతోంది. ఆయన వెలకట్టలేని ఆభూషణాలు ఆయన శరీర ఛాయ ముందు వెలతెలబోతూ ఉన్నాయి. ఆయన ముఖము కడు ప్రసన్నంగా ఉంది. అందులో సౌమ్యభావం ప్రకటితమవుతుంది. ఆయన కన్నులు కమలదళాల వలె విశాలంగా బహుసుందరంగా ఉన్నాయి. దివ్యకాంతి సంపన్నుడి దివ్యగంధానులేపనాది చర్చిత గాత్రుడు దివ్యశ్వేత వస్త్రాలంకృత శోభితుడై సుశోభితుడై దివ్యమాలా విభూషిత విశాల వక్షుడై దర్శనము ననుగ్రహిస్తున్న ఆదిదేవుడు బ్రహ్మచరాచర విందాలకు సురేంద్ర అసురేంద్ర యోగేంద్ర ప్రభృతాలంతా ఒకరొకరుగా వచ్చి వందనాలుడి ఆశీస్సులు కొని వెళ్తూ ఉన్నారు. ప్రపంచాన్ని వెలిగించే కాంతి ప్రభలు తాము మాత్రము దివాకరుని సేవించినట్లు సమస్త శుభలక్షణాయుక్తమై చదువుల తల్లిగా లోకాలకు జ్ఞానజ్యోతులు ప్రసాదించే సరస్వతీదేవి ప్రభలు తాము మాత్రము దివాకరుని సేవించినట్లు సమస్త శుభలక్షణాయుక్తమై చదువుల తల్లిగా లోకాలకు జ్ఞాన జ్యోతులు ప్రసాదించే సరస్వతీదేవి తాను మాత్ర మొక చామరాన్ని చేతబూని ఆ దేవతలకే సృష్టికర్త అయిన దేవదేవుడు బ్రహ్మను సేవించుకుంటోంది. జిజ్ఞాసులైన భూలోకం నుండి వచ్చిన ఋషులు ముఖాలు కన్నులు హృదయాలు వికసించిపోయాయి. వారంతా చేతులను జోడించి తలపై పెట్టుకుని నమస్కారపూర్వకంగా ఆ తొలి ప్రజాపతి పాదాల చెంతనే నిలిచి ఆ స్వామికి ఇలా నివేదించసాగారు. సంసారాన్ని సృష్టించి దాని సౌభాగ్య జీవనానికన్ని ఏర్పాట్లు గావించి పురాణ పురుషుడు పితామహుడు పరమాత్మ యొక్క బ్రహ్మదేవునికి నమస్కారములు. కార్యకారణ సమ్యక్ రూపాల్లో తానే బ్రహ్మాండమంతటా నిండి ఉన్న పరాత్పరునికి ప్రణామములు. ఇలా ఎన్నో విధాల నతులు నుతులు చేసిన పిమ్మట బ్రహ్మ మరింత ప్రసన్నుడే, నాయనలారా, అంత దూరం నుండి ఇంతమంది కలిసి ఏ కోరికతో వచ్చారు చెప్పండి, మీ కార్యసిద్ధికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఆహ్లాదాన్ని పంచుతూనే గంభీరంగా ఉన్న గొంతుతో అప్పుడు ఆ బ్రాహ్మణులతో బ్రహ్మవేత్తలతో సృష్టుడైన పెద్ద ఆయన సత్వగుణ సంపన్నుడైన మహాతేజస్వే వినయము ఉట్టుపడుతూ ఉండగా అందరి మాటుగా తానే బ్రహ్మదేవునికి ఇలా తాము వచ్చిన పనిని విన్నవించాడు. ఈ బ్రహ్మాండమే నీ దేహమే, నీ తేజమే మాలో వెలిగే వివేకము. కాబట్టి మాకు అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని మాలో వెలిగించే ఆ దీపాన్ని నీవే కావున నన్ను శరణు కోరి నిన్ను శరణు కోరి వచ్చాము. కమలాసన, మేము సుడులు తిరుగుతున్న అజ్ఞానాంధకారపు విషయవలాల్లో పడి కొట్టుమిట్టాడుతున్నాం. ఎంతకాలం పరస్పర విభేదాలతో వృధాగా చర్చలలో గడిపేశాము, లెక్క కందుట లేదు.
పరమతత్వమేది అని చర్చించుకుంటూ ఎంత ప్రయత్నించినా దానిని సాక్షరించుకోలేకపోతున్నా. ప్రభో, చివరికి తపస్సు ద్వారా ప్రయత్నించాం, ఫలితం శూన్యం. మాకు కనిపించే దానికి భిన్నంగా ఏదో శక్తి పురాతన అంతర్యామి సనాతన జ్ఞానశక్తి ఉంది. అదే పరమార్థ తత్వమై ఉండాలి. ప్రభో, మహాప్రజ్ఞానుడు బ్రహ్మజ్ఞానానికి మూలకందాన్ని వినుగు నీకే ఆ తత్వం తెలుస్తుంది. మాకు ఏదేమిటో చెప్పి దాన్ని సాక్షాత్కరించుకునే ఉపదేశాన్ని అనుగ్రహించవాలనని నీ సన్నిధిని చేరాము. మునులు కోరికలను విని బ్రహ్మదేవుడు సామాన్య మానవలోకం నుండి వచ్చిన వారికి గల జ్ఞాన దృష్టిని గని ఆశ్చర్యపోయాడు. అంతటి పవిత్రాత్ములు గనుకనే తన దాకా రాగలేరని గ్రహించి ముందు తాను కనులు మూసుకుని రుద్రుని ధ్యానించి తర్వాత మెల్లగా ఇలా చెప్పసాగాడు. తర్వాతది బ్రహ్మకృత శివ మహాత్మ ప్రతిపాదనం, శివుడే పరమార్థ తత్వమని ఘోషణ, ఉపదేశం, నైమిషారణ్యానికి వెళ్ళమని ఆజ్ఞ. అదైతే మనం విందాం. మునులారా, మీ జిజ్ఞాస నన్ను సంతోషపెట్టింది. ఎవరిని తెలుసుకున్న మనసుకి ఇక అసంతృప్తి, మాటకు ఒక ఓటమి ఉండవో, ఎవరి ఆనందమయ స్వరూపాన్ని ఒకసారి దర్శించిన వారు ఇక దేనికి ఎవరికి తల వంచనక్కర్లేదో, ఎవరి నుండి సంపూర్ణ భూతాలతో ఇంద్రియాలతో శ్రీ మహావిష్ణువు సృష్టింపబడినాడో, కారణానికే ఎవరు సృష్టి అయి కారణమై పరమ కారణమై విరాజిల్లుతూ ఉన్నారో ఆ దేవదేవునికి ముందుగా నమస్కరిస్తూ ఉన్నాను అని చెప్తున్నారు. సంపూర్ణ ఐశ్వర్యానికి సర్వాధికారి అయిన ఆ మహా సంపన్నునే మేమంతా సర్వేశ్వరునిగా సంభాషిస్తాం. ఋషులారా, ముముక్షులంతా ఆ శంభునే మనోగగనంలో నింపుకొని ధ్యానిస్తాం. నన్ను తొలుదొత్తగా అంటే బ్రహ్మని తన పుత్ర రూపంలో ఉత్పన్నం చేసి నాకు సంపూర్ణ వేదాల జ్ఞానాన్ని ప్రదానం చేసిన ఆదిదేవుడు ఆయన. ఆయన కృప వల్ల నేను ప్రజాపతిగా వెలుగొందుతున్నాను. ఆ పరమపిత అసహాయ సూర్యుడై ఒంటరిగానే ఆకాశం నుండి భూమి దాకా వృక్షం వల్ల ఏర్పడి ఈ లోకాలన్నింటినీ కాస్తూ ఉన్నాడు. అన్ని రూపాల్లోనూ ఆయనే ప్రాణజ్యోతిగా నిలబడి ఉన్నాడు. క్షరమయ్యడు అంటే నశించాడు. ఈ అవ్యక్త ప్రకృతి మీద అక్షరుడైన సువ్యక్తుడైన పరాత్పరుడు జీవాదుల మీద శాసనం కొనసాగిస్తాడు. నిరంతరం జీవించున్నంతకాలం ఆయన తత్వాన్నే మననం చేసేవాడు. అంతలో ఆ స్వామిని పొందుతాడు, ఆ స్వామిని పొందుతాడు. అన్ని మాయలు పటాపంచలైపోతాయి. సూర్యచంద్రులు మనకు కనిపించే తేజోమూర్తులు, కానీ వారి వెనుక స్థిరవాసం చేస్తూ వారిలో తానే వెలిగి లోకాన్ని వెలిగిస్తూ ఉన్నది పరమశివుడే. ఓ మునులారా, మీరు కోరిన పరమార్థ తత్వం ఆయనే. కాబట్టి పరతత్వ సాధకులైన వారంతా మహాదేవుడు మహేశ్వరుని మాత్రమే తమ ఆరాధ్య దైవంగా భావిస్తారు. ఆయనకు ఆద్యంతము లేవు. నిర్మలుడు, స్వతంత్రుడు, పరిపూర్ణుడు, స్వేచ్ఛాధీనుడు అనగు ఆయన శరీరము అప్రాకృతికము అనగా దివ్యము.
ఈ సకల జగత్తునకు పాలకుడు, ఉత్కృష్ట ప్రాణుల కంటే పరమోన్నతుడు, అందరికీ ఆవాస స్థానమైన వాడు, సర్వజ్ఞుడు, ఆనంద స్వరూపుడు, పుణ్యుల కాయన ప్రసాదించే ఆనందానికి అంతు ఉండదు. ఈ అఖండ బ్రహ్మాండాన్ని పిండి వలె చేసి ఆపై మట్టి ముద్దను వలె వాడుకుంటూ మొత్తం విశ్వాన్ని తనకు కావలసిన రీతిలో మలుచుకోగలడు. ఈ ప్రభువే ఆది సన్యాసి, ఆ దేవదేవుడే రాజాది రాజు. ఈ పరమేశ్వరుడే మీరు అడిగిన పరతత్వ సారము. నాయనలారా, మీరు సామాన్య జీవితాలను గడిపిపోవుటకు జన్మించిన వారు కారు. మీ ద్వారా గొప్ప కార్యము జరగవలసి ఉన్నది. ఇక మీ జీవితాశయము శివుని కృపా ప్రసాద లబ్ధియే కావాలి. వాక్కును మనస్సుని నిర్దోషంగా ఉంచుకోవాలి. జీవితేకైక లక్ష్యంగా శివునే పట్టుకుని ధ్యానం చేస్తూ ఉండాలి. ఆ స్వామి అందే నిష్ట కలిగి ఆ ప్రభు భజన అందే తత్పరులై ఆ దేవదేవుని పైనే మనసు లగ్నం చేసి ఆయననే ఆశ్రయించి ఉండాలి. పనులన్నీ చేసుకుంటూ మనసులో ఆ స్వామిని చింతిస్తూ ఉండాలి. మీ ద్వారా ఒక 1000 సంవత్సరాల యజ్ఞం నెరవేరవలసి ఉంది. అవి దివ్య సంవత్సరాలు. వెంటనే నైమిషారణ్యం వైపు సాగిపోండి. యజ్ఞమును పూర్తి చేసి మంత్రం ద్వారా ఆవాహనం చేస్తే సాక్షాత్తు వాయుదేవుడే అక్కడికి వచ్చి మీకందరికీ శుభప్రదమైన సాధనోపాయాన్ని తెలుపుతాడు. యజ్ఞం తపస్సు ఎక్కడ చేయాలో చెప్తాను వినండి. నేను ఒక మనోమయ చక్రాన్ని తయారు చేశాను, దాన్ని వదిలిపెడతాను. ఆ మహిమాన్విత చక్రం వెనకాతలే మీరు వెళ్ళండి. ఎక్కడైతే ఈ చక్రము అంటే నేమి కమ్మి విరిగిపోయి మొత్తం చక్రము ముక్కలైపోతుందో అదే మీ తొలి గమ్యము. తపస్సుకు దోహదపడడంలో ఇక దానిని మించిన తపోభూమి ఉండదు అంటూ శివుని తలుచుకుని ఆ చక్రాన్ని వదిలి ఇక మిమ్ము పరమార్థ తత్వమే నడిపిస్తుంది అన్నాడు. ఆ పుణ్యపురుషులైన బ్రాహ్మణోత్తములు బ్రహ్మదేవునికి మిక్కిలి వినయ విధేయతలతో మహాభక్తితో పాదాభివందనం చేసి ఆ చక్రం వెనుకనే బయలుదేరారు. వేదాలని సాంగోపాంగంగా మననం చేసుకుంటూ శాస్త్రార్థాలు ఒకరినొకరు చెప్పుకుంటూ అన్నపానాదుల ధ్యాసే రాక అలా దాని వెంట ఎన్నాళ్ళు వెళ్లారో గాని అకస్మాత్తుగా ఒక చోట ఆగి విరిగిపోయింది. అప్పుడు తల ఎత్తి చూసి ఆశ్చర్యపోయారు. తామున్నది ఒక భూతల హరిత స్వర్గంలో ఒక మనోహరమైన శిలాఖండంతో కూడి నిర్మల రుచికరం కూడా నై ఉన్న నీటితో నిండిన ఒక వనంలో ఉన్నారు తామంతా. అది భగవద్ నిర్మితమే అయి ఉండాలి కానీ మానవులకు అటువంటి తోట ఉండదు. బ్రాహ్మణులు వచ్చారని ఒక నిర్జన మనోహర వనంలో 1000 ఏళ్ల యజ్ఞాన్ని మొదలుపెట్టారని ఆ నోట ఆ నోట ప్రచారం కాగానే ఆ నిర్జన వనం సజ్జన సమర్థ వేదాల విద్యాలయంగాను మారిపోయింది. నైమిషారణ్యంలో నైమిషంలో కొన్నాళ్ళుంటే చాలు అని ఎవరికి వారే చెప్పుకుంటూ యక్షులు, గంధర్వులు, విద్యార్థులు ఆ చెట్టుకు వచ్చి ఆ యజ్ఞానికన్ని విధాల తోడ్పాటు అక్కడే వచ్చిన వేదాలను పునశ్చరణ చేసుకుంటూ కొత్త వాటిని నేర్చుకుని వల్లే వేస్తూ నివసించసాగారు. బ్రహ్మజ్ఞులైన ప్రజాపతులు వచ్చి ఆ యజ్ఞాన్ని ప్రారంభించారు. ఆనాటి నుండి అదొక పుణ్యక్షేత్రంగా అలరారింది. అక్కడి ప్రతి నిమిషము విలువైనదే. వైదిక చర్చల వల్ల 20,000 మంది రాక్షసులు వచ్చి యజ్ఞానన పోగా అక్కడి ఋషి ఒకరి వారిని నిమేష మాత్రంలో భస్మం చేశారు. ఇలా ఏ విధంగా చూసినా నైమిషారణ్యం అనే పేరు దీనికి సార్థకమైంది. నైమిషారణ్యం కాదు, నైమిషారణ్యం అనే అదనమాట. తర్వాత వాయుదేవుడే స్వయంగా వచ్చి మునులతో భాషించుట అదైతే విందాం. మునులారా, ఒకప్పటి సామాన్య బ్రాహ్మణులు నేడు పేరెన్నికన మహర్షులు, యాజ్ఞికులకు నైమిషాచార్యులు, నైమిషారణ్యంలోకి తొలిసారి అడుగుపెట్టిన మహాభాగులు. కావున వీరిని నైమిషాచార్యుల వచ్చునేమో. ఆ ప్రాంతంలో ఆ మహాదేవుల ఆరాధనను తాము స్వయంగా చేస్తూ ఇతరుల చేస్తూ చేయిస్తూ ఒక మహాయజ్ఞాన్ని నెరవేర్చారు. ఒకనాడు వారి వద్దకు సాక్షాత్తు వాయుదేవుడే స్వయంగా యతించాడు. మహర్షులారా, మహాత్ముని చూచి హర్షపుకిలిగాత్రుడై సంభ్రమాచారాలతో ప్రణామ సత్కారాలను చేసి ఆయన ఒక స్వర్ణంతో చేయబడిన ప్రత్యేకాసనంపై కూర్చుండు చేసి విద్యుక్తంగా నుతులతో పూజ. వాయుదేవుడు వారిని బంధువులవలె భావించాడు. అందుకే వారిని నాపి కుశల ప్రశ్నలు వేశాడు. ఆ అభినందనందల అందజేశారు. బ్రాహ్మణులారా, ఒక మహాకార్యమును తలపెట్టి ఎవరి సాయం గురించి యాచించకుండా వారే తామంతటా వచ్చి చేస్తే స్వీకరిస్తూ పుణ్యాన్ని పంచుతూ సమశీలుల సహనంతో భక్తి బాధ్యతలతో చాలా గొప్ప పనిని చాలా సమర్థవంతంగా చేశారు. ఇందుకే మన వాళ్ళందరూ బాగున్నట్టేనా? లేకుంటే చెప్పండి, వారిని వజ్రకాయలను చేసి పడేస్తాను. యజ్ఞహంతులు దేవద్రోహులనగు దైత్యులు వచ్చి ఇబ్బంది పెట్టలేదు కదా. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు వారు మన చేతనే దోషాలు దొర్లేలా చేస్తారు. అప్పుడు మనం కొంత పని నాపి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సి వస్తుంది. మీకు అటువంటి చికాకులు రాలేదు కదా. దైవ స్తోత్రాలన్నింటినీ రోజు చేస్తున్నారు కదా. శస్త్రగ్రహాల దేవతలను పితృకర్మల ద్వారా పితరులను జీవితంలో ప్రతి దశలోనూ ఆవాహన చేసిన వారికి జీవితంలో అపజయం ఉండదు. వీరన్ని యజ్ఞాంగాలను దశల వారీగా చక్కగా అనుష్ఠిస్తూనే యజ్ఞాన్ని నాకే ఆశ్చర్యం కలిగేలా సంపూర్ణం కావించారు. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నారు ప్రభో? మీ కళ్యాణ వృద్ధికే స్వయంగా మీ అంతటి వారే, మీ అంతటి మీరే వచ్చి దర్శనమిచ్చి దీవించిన మరుక్షణమే మా జన్మలు సర్వవిధాల ధన్యములైనాయి. కైలాసనాథుని కరుణ వలన మా వంటి సామాన్యుల చేత 1000 ఏళ్లు యజ్ఞమను మహాకార్యము నిర్వర్తింపబడింది. బ్రహ్మదేవుడు మాకింతవరకే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాడు. తరువాత మీరే స్వయంగా మమ్ము కరుణించడానికి వస్తారని, మీ ముఖం ద్వారా మాకు జ్ఞానవృద్ధి కళ్యాణ ప్రాప్తి కలుగుతాయని ఆశీర్వదించాడు. ఇక మా జీవితములే మీ ఆధీనములు. కళ్యాణం అంటే పెళ్లి కాదు, సకల శుభములు సుఖ సమాహారం. వాయుదేవుడు మిక్కిలి ప్రసన్నుడై వారి అతిథిగా ఉంటూ వారందరినీ తన చుట్టూ కూర్చుండబెట్టుకుని కొన్నాళ్ల పాటు వారికి శివుని కథలను, వాటి వెనుక ఉన్న ఐశ్వర్యతత్వాన్ని బోధించాడు. శివతత్వాన్ని ఆయన ద్వారా బాగా ఆకలింపు చేసుకున్న మునులు తమ జీవితాలు చరితార్థములైన ఆనందంతో పొంగిపోయారు. విరామ విరుగక పరిశ్రమిస్తూ నిరంతరం లోక కళ్యాణం కోసం పనిచేస్తుండే వాయుదేవునికి ఇంత జ్ఞానం ఎలా వచ్చిందని, పైగా తనలాంటి నిత్య కృషి వరునికి అవ్యక్త జన్ముడైన బ్రహ్మదేవుని శిష్యరికం ఎలా ప్రాప్తించిందని సందేహాలు వచ్చాయి. ఆయన దానిని గ్రహించి నవ్వుతూనే ఇలా చెప్పసాగాడు. నైమిషారణ్య ఋషులారా, అది కూడా ఆదిదేవుడైన పరమశివుని కృపాకటాక్షం నాపై ప్రసరించిన దాని ఫలితమే. ఇంతవరకు గడిచిన కల్పాల్లో 19వ కల్పాన్ని శ్వేతలోహిత కల్పము అంటారు. సృష్టి చేయడం కోసం చతుర్ముఖ బ్రహ్మ కఠోర తపస్సు చేసి తనకన్నా తపోబలంలో ఉన్నతులు లేరనిపించుకున్నారు. ఆ తపస్సుకి ప్రసన్నుడై స్వయంగా పరమాత్మే ఆయనకి దర్శనమిచ్చాడు. దివ్య కుమారావస్థలో నున్న రూపంతో మిక్కిలి శ్రేష్టమైన అంతకు ముందెక్కడా ఎవరూ కని వినిగిని ఎరుగని సౌందర్యంతో శ్వేతుడగు పేరుతో మునివేషంలో దివ్యవాణిలో మాట్లాడుతూ పరమాత్మ బ్రహ్మకి దర్శనమిచ్చాడు. శివ బ్రహ్మల స్థాయిలో నీవెవరు స్వామి అని అడగడం పోల్చలేకపోవడం ఉండదు కదా. బ్రహ్మ వెంటనే వేదాలకు అధిపతి సర్వలోకైక పాలకుడగు పరమాత్మకు ప్రమాణం చేసి ఆ దివ్య పాదాల ద్వారా తనకు కావాల్సిన మొత్తం జ్ఞానాన్ని విశ్వంలోనే ఉత్తమోత్తమ స్థాయిలో ఉన్న దానిని తన తీవ్ర అనితర సాధ్యమైన తపం ద్వారా పరమ దయాళువైన పరమేశ్వరుని దివ్యవాణి ద్వారా పొందాడు. ఆ జ్ఞానాన్ని దేవుడివ్వగానే సృష్టి చేయడాన్ని మొదలుపెట్టాడు. ముల్లారా, నేను అంటే వాయువుడు ఆ స్థాయిలోనే జ్ఞానాన్ని కోరుకుని ఆ బ్రహ్మదేవుని కోసం కఠోర తపస్సు చేసి ఆయననే గురువుగా చేసుకుని అన్ని నేర్చుకున్నాడు. తర్వాత మహేశ్వరుని మహత్వ ప్రతిపాదన విందాం. ముల్లారా, ఆ గురుదేవ ప్రసాద లబ్ధ విభవంగా నా వద్దనున్న జ్ఞానానంతటినీ మీకు ప్రసాదిస్తాను.
ఎందుకంటే మీరు ఇంకా ఎన్నో మహాకార్యాలు చేయవలసి ఉంది. గోష్ఠులు, చర్చలు, వాద వివాదాలు కలిపి వాటిలో గెలుపవలసి ఉంది. మన జన్మలన్నింటి మూల సూత్రమైన ఆత్మే అంతర్యామి అయి మనలో వెలుగుతోంది. ఇది సకల శరీరములందు తిరుగుతున్న చలించదు. దానికి ఆకారం లేదు. జ్ఞానులు ముందు దాన్ని సాక్షాత్కరింప చేసుకుంటారు. నీటితో తడుపవలసిన పొలం అంకురం ఇస్తుంది. అలాగే కామమైన అజ్ఞానంతో తడుపబడిన కర్మ కొత్త శరీరానికి జన్మనిస్తుంది. పుట్టుకతో శరీరాన్ని మించిన అశుద్ధము, అశాశ్వతము, సకలాపకారమునకు వస్తువు లేదు. ఈ శరీరాన్ని మనిషి ప్రేమిస్తూనే ఉంటాడు. దానికోసం పడరాని పాటలు పడుతూనే ఉంటాడు. చివరికి దాన్ని వదిలిపోతూనే ఉంటాడు. మరో శరీరానికి ప్రవేశించి ఇక దానిని నెత్తి నెట్టుకు తిరుగుతూనే ఉంటాడు. భవిష్యత్తులో వేల కొలది శరీరాలు రానున్నవి. నీటితో తడుపవలసిన పొలంలోని అంకురాల వలన అవి కూడా లోకంలో కొన్నేళ్లు జీవించి జీర్ణములు పోతాయి. ఏ జీవాత్మ ఏ శరీరంలోనూ అనంతకాలం పాటు ఉండదు. అశేష జీవరాశిలో ఎక్కడుండో ఒక కర్ర వస్తుంది, రెండవది ఇంకెక్కడి నుండో వస్తుంది. ఈ రెండు కొద్ది రోజులు కలిసి తిరుగుతాయి, మళ్ళా కొన్నాళ్ళకి వేరైపోతాయి. వేరే శాస్త్ర పరిభాషలో భార్యాభర్తలు పాసములో బంధింపబడి ఉంటాడు. కాబట్టి జీవుడు పశువు అని పిలువబడతాడు. వాయుదేవుడు శివదేవుని గూర్చి చెప్తున్నాడు, మునులారా, ఈ సృష్టికి విశ్వానికి భర్త యొక్క మహాశివుడు రమణీయ గుణాశ్రయుడు. మహాజ్ఞానులైన ఋషుల దగ్గర నుండి జ్ఞానశూన్యమైన పశువు నుండి దేవతల దాకా అందరి సృష్టించి పెంచి పోషించి విశ్వాన్ని నిలబెట్టుడు ఆయనే. సృష్టి ప్రారంభంలో ఒక రుద్రుదేవుడే విద్యామానుడే ఉన్నాడు. ఇతరులు ఎవరు లేరు. ఆయనే దాన్ని సృష్టించి రక్షించి అవసరం మేరకు సంహరిస్తాడు. ఆయనకు అన్ని వైపులా కనులు, ముఖాలు, భుజాలు, చరణాలు ఉన్నాయి. ఈయనే అందరికన్నా ముందు దేవతల్లో బ్రహ్మను ఉత్పన్నం చేశాడు. మునులారా, ఈ రుద్రదేవుడు అందరికంటే శ్రేష్ఠుడైన గొప్ప ఋషి. నేను ఈ గొప్ప అమృత స్వరూపిని అవినాశి పురుషుడకు పరమేశ్వరుని ఎరుగుదును. ఆ పరమేశ్వరునికి అతీతమైన రెండవ వస్తువు ఏది లేదు. ఆయన కంటే మిగుల సూక్ష్మమైనది గొప్పది కూడా ఇంకొకటి లేదు. ఈయన అందరినీ ఎరుగును. కానీ ఈ స్వామిని సంపూర్ణంగా ఎరిగిన వారెవ్వరూ లేరు. అణువు కంటే అత్యంత చిన్న అణువు ఆయనే. గొప్పవారి కంటే ఎంతో గొప్పవాడు ఆయనే. ఈ అవినాశీయ మహేశ్వరుడు జీవుని హృదయ గుహలో నివసిస్తాడు. ఆ పరమేశ్వరుడే మూడు కాలాలకు అతీతుడు, నిష్కలుడు, సర్వజ్ఞుడు, త్రిగుణాధీశుడు. ఆయన సాక్షాత్తు పరాత్పర పరబ్రహ్మయే.
తర్వాతది మూర్ఛిల్లిన బ్రహ్మ ఆయన ముఖం నుండి రుద్రదేవుని ప్రాకటక్యం 8 నామాలతో మహేశ్వర స్తుతి. అయితే మనము విందాం. వాయుదేవుడు తర్వాత కాలమహిమ, ప్రళయం, సృష్టి, బ్రహ్మాండ స్థితి, సర్గాది వర్ణన నుండి మరొక ప్రళయం దాకా గల మహా విషయాలన్నింటినీ బోధించి నూతన మన్వంతరంలో బ్రహ్మ దశను గూర్చి చెప్పసాగాడు. బ్రాహ్మణ పుంగవులారా, బ్రహ్మ ముందు ఐదుగురు మానసపుత్రులను సృష్టించారు. వారే సనక, సనంద, సనాతన, ఋభు, సనత్ కుమార్. వీరు మహాత్ములై మహాపురుషులై సృష్టి విముఖులు, అతులిత జ్ఞాన సంపన్నులై మహాతపోభి నిష్క్రములై పోయారు. బ్రహ్మకు వారి నుండి సాయం అందలేదు. అప్పుడు ఆయన సృష్టిని కొనసాగించడానికి కూర్చుని అది కుదరక దాని కొరకై ఘోరమైన తపస్సు చేశారు. ఎన్ని వంద ఏళ్లు గడిచినా ఏమీ కాలేదు. అప్పుడు ఆయనకు దుఃఖం వచ్చింది. బ్రహ్మకు దుఃఖం రాకూడదు, అది లోకాన్ని కరిగిష్టం. వెంటనే ఆపుకుంటే అందులోంచి క్రోధం పుట్టుకొచ్చింది. ఆయన రెండు కన్నుల నుండి ఎర్రగా వేడిగా క్రోధాశులు రాలిపడ్డాయి. ఆయన చూసుకుని ఆపేలోగానే వాటి నుండి భూతప్రేత పిశాచాలు పుట్టుకుని వచ్చి లోకాన్ని భయపెట్టసాగి వెంటనే విధాత వాటిని కూడా ఆపి విపరీతమైన మానసిక గ్లాని వల్ల మోచనుందాడు. తెలివి తప్పిపోతుండగా ప్రాణత్యాగమే చేసివేశాడు. అప్పుడు కదిలి వచ్చాడు కైలాసపతి. ప్రాణాలకు స్వామి అయిన భగవంతుడు నీలలోహితుడైన రుద్రుడు తన యునుపమ కృపాప్రసాదాన్ని ప్రకటించడానికి బ్రహ్మ ముఖంలో చేరి అందులో ప్రకాశించాడు. ఆ జగదీశ్వర ప్రభు రుద్రుని 11 రూపాలతోనూ బ్రహ్మముఖంలో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు తాను స్వయంగా వారితో మాట్లాడుతూ వారు తన బిడ్డల్ని వారిని తాను లోక కళ్యాణానికి సృష్టించానని, వారు వెంటనే వెళ్లి విశ్వల ధర్మస్థాపన అవసరమైన చోట్ల నిలిచి ఉండాలని వారిని ఆదేశించాడు. చమత్కారం కోసం బ్రహ్మపుత్రునిగా ఉదయించిన ఆ మహేశ్వరుడు బ్రహ్మకు ప్రాణదానం చేసి ఆయన లేచి కదలాడడంతో తన ముఖము ప్రసన్నతతో వికసించగా ఆ విశ్వనాథుడు బ్రహ్మతో ఇలా అన్నాడు. ఉత్తమ వ్రతపాలకుడైవై జగద్గురువైన మహాభాగా విరించి భయపడకు. నీకు నూతన సుఖమయ జీవితాన్ని ప్రసాదించాను, ముందు సుఖంగాలే. బ్రహ్మకి ఎక్కడో సుఖ స్వప్నం, అందులో నిద్ర. ఆ స్వప్నంలో ఎక్కడి నుండో మాటలు, ముందు మెల్ల మెల్లగా, తర్వాత స్పష్టంగా మాటలు, అప్పుడు ఆ మాటలు భావము, అది కలిగించే ఆనందము, ఇవన్నీ క్రమంగా తెలియగా తెలివి రాగా తాను పుట్టిన కమలదళం రేకుల కన్నా అందమైన కనురెప్పలను క్రమంగా విచ్చి భగవంతుడైన పరమేశ్వరుని చూచాడు. బ్రహ్మ వెంటనే దర్శనమిచ్చిన స్వామికి రెండు చేతులు జోడించి నమస్కరించి స్నేహయుక్త గంభీర వాణి ద్వారా తన అజ్ఞాన నివృత్తిని కోరుకుంటూ ఇలా పలికాడు. విధాత ప్రభో, దర్శన మాత్రనే నా మనసుకి ఇంతటి ఆనందాన్ని ప్రదానం చేసిన తమరెవ్వరు? సంపూర్ణ జగత్తంతా మీ రూపంగానే భాసింపజేస్తూ 11 రూపాల్లో ప్రకటితమవుతూ ఉన్న మీరెవరు? స్వామి మనసారా నవ్వి మరింత ప్రసన్నంగా మాట్లాడుతూ పరమ సుఖదాయకమైన అనుభూతిని తన కరకమలాల స్పర్శ ద్వారా బ్రహ్మకి అందిస్తూ ఇలా అనుగ్రహించాడు. బ్రహ్మదేవా, నేను పరమాత్మను. ఈ రోజున నీకు కొడుకుగా పుట్టాను. ఈ 11 రుద్రులు నీకు రక్షణగా నిలబడతారు. అజ్ఞానం నీపై కాసేపు విశ్రమించి నారాగతో పటాపంచలై ఇక నిన్ను శాశ్వతంగా వదిలిపోయింది. నీవు మోక్ష తీరి మరల మావలనే చైతన్య పరబ్రహ్మవై సృష్టిని ప్రారంభించు. బ్రహ్మకు పూర్తిగా తెలివి వచ్చి మరల నెప్పటి వలె శివభక్తుడే శివుని నమస్కార పూర్వకంగా స్తుతించాడు. నా పుత్రునిగా పుట్టానంటున్నావు గాని ఓ మహాదేవా, మా భూత భవిష్య వర్తమానాలకే స్వామిని నీవు. భగవన్ మహేశ్వర కామనాశన స్వామి, నీవు నాలో ప్రవేశించి అక్కడే నుండి నా మహత్తర కార్యంలో తోడ్పడాలి. స్వయంగా నీవే కొంతమందిని సృజించాలి అని బ్రహ్మ కోరగా అంగీకరించి ఉండిపోయాడు మహేశ్వరుడు. వాయుదేవుడు బ్రహ్మ ఎలా దేనిని ఎవరిని సృష్టించాడు అనేది బ్రాహ్మణులకు వివరంగా బోధించాడు. మొత్తం సృష్టి ఇదే పురాణంలో అన్యత్ర వర్ణింపబడింది కాబట్టి ఇక్కడ చెప్పడము శివ పురాణంలో చెప్పట్లేదన్నమాట. తర్వాత మనము బ్రహ్మ ముఖంలో నుండి రుద్రుడు ప్రకటితం కావడంలో రహస్య రుద్ర సృష్టి గురించి అయితే మనము విందాము. నిన్నటి సామాన్య బ్రాహ్మణులు రేపటి ఖ్యాతిగాంచిన నైమిషారణ్య మహర్షులు వాయుదేవుని మరలా ప్రార్థించి తమకింకను పరమేశ్వర తత్వము తెలుసుకోవాలందని కోరారు. వాయుదేవుడు చెప్పసాగాడు, బ్రాహ్మణులారా, జిజ్ఞాసాకుసురులైన మీరు అడిగే పద్ధతి వినే విధానం చూస్తుంటే ముచ్చటేస్తోంది. నేను కూడా ఒకప్పుడు మన పితామహుడైన బ్రహ్మదేవుని ఇలాగే అడిగాను. ఆయన ప్రసన్నుడై నాకు అనుగ్రహించిన జ్ఞానాన్నే ఆయన ఆజ్ఞ మేరకు మీకు వినిపిస్తూ ఉన్నాను. రుద్రుడిగా బ్రహ్మముఖం నుండి పుట్టినట్లుగా లీలలను గావించిన పరమేశ్వరుడు ఆ సందర్భంలో బ్రహ్మ విష్ణులిద్దరిని సృష్టించాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు తర్వాత సమాన కాంతిమంతులుగా పెరిగారు. కల్పాంతరంలో పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు రుద్రుని సృష్టి స్థితి లయకారును నియోగించాడు. ముగ్గురు కారణాత్ములే. ఏ కల్పంలో శివప్రసాదంతో రుద్రదేవుడే బ్రహ్మ విష్ణువులను సృజించాడు. వీరు అలసిపోయి నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు యోగ నిద్రకే అధికారి అయిన శ్రీ మహావిష్ణువు బ్రహ్మరుద్రులను సృష్టించాడు. ఒక మారు బ్రహ్మ నీలలోహితుడైన రుద్ర భగవాను ఉపాసించి ఆయన సృష్టి చేయమని ప్రార్థించాడు. అప్పుడు శంకర పరమాత్మ తన మానసిక సంకల్పం ద్వారా చాలా మంది పురుషులను సృష్టించాడు. వారంతా తనను మానసికంగా ఉన్నారు. జటాజోటిదారులై, నిర్భయులై, నీలకంఠులై, త్రినేత్రులై, శూలపాణులై, జరాముచుదురులుగా ఉండిపోయారు. వారు 14 భువనాలలోనూ వ్యాపించారు. బ్రహ్మవారిని చూసి భయపడ్డట్టున్నారు. శివుని పాదాలపై పడి, స్వామి మీరు వద్దు, జరాముచులని మామూలు జనాన్ని సృష్టించండి అని కోరగా శివుడు నవ్వుతూ, నాయన, రోగము మరణము ఉండే వారిని పుట్టించడం నా వల్ల అయ్యే పని కాదు, అదేదో నువ్వే చూసుకో అంటూ తన రుద్రగణాలతో తన లోకానికి వెడలిపోయాడు. తర్వాత మనము అర్ధనారీశ్వర సాక్షాత్కారము, బ్రహ్మకృత స్తుతి, దాని మహిమ గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్థ. భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్థ హర మహాదేవ శంభో శంకర.